హలో అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు మన టాపిక్ ఏంటంటే వర్షాకాలంలోని మన మొక్కలని ఎలా కాపాడుకోవాలి. ఎందుకంటే చూడండి, ఇది ఇదేమో గులాబీ మొక్క అనమాట. ఇందులో ఇలా వేలు పెడితే తడి తగులుతుంది, అంటే ఇక నీరు పోయకూడదు అనమాట. అలాగే డ్రైనేజ్ కరెక్ట్గా ఉందా లేదా చూడండి. ఇందులోంచి వాటర్ వచ్చి ఇలా మరకైందంటే ఇది డ్రైనేజ్ కరెక్ట్గా ఉంది, ఇందులోంచి వాటర్ వచ్చేస్తుంది. లేదు అంటే పైప్ అయినా ఇక్కడ పెట్టొచ్చు, ఎలాగైనా పెట్టుకోవచ్చు. మొక్కలన్నిటికీ కూడా వెంట వెంటనే మళ్ళీ నీళ్లు పోయకూడదు అనమాట. ఇగో ఇది కూడా చూడండి, ప్రతి మొక్క చాలా తడిగా ఉందన్నమాట. వర్షాకాలంలో చాలా జాగ్రత్తగా నీరు పెట్టాలి. డ్రైనేజ్ హోల్స్ ఉన్నాయా లేదా చూసుకోవాలి. ఇదంతా కూడా తడిగా ఉంది తప్పిస్తే నీరు నిలవలేదు. ఎందుకంటే టూ డేస్ నుంచి ఇక్కడ వర్షం పడుతుంది. అయినా కూడా మనం ఏం చేయాలి అంటే డ్రైనేజ్ హోల్స్ జాగ్రత్తగా ఉన్నాయా లేదా ప్రతి దానికి చూసుకోవాలి. అలాగే ఒకవేళ గ్రో బ్యాగ్స్లో అయితే గ్రో బ్యాగ్స్లో నీళ్ళు ఏమైనా నిలిచాయా ఏంటి ఇలాంటివన్నీ చూసుకోవాలి. చూసుకోకపోతే మొక్కలన్నీ కూడా కుళ్ళిపోతాయండి, వేళ్ళు కుళ్ళిపోతాయి. చూసారా, ఇది జామ చెట్టు, బాగా నీరైతే నిలవలేదు ఇందులోని. అలాంటి డ్రైనేజ్ హోల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదో చూసుకోవాలన్నమాట ప్రతీదీని. మేము పెట్టిన మొక్కలన్నింటికి కూడా చూడండి చాలా బాగా డ్రైనేజ్ హోల్స్ ఉన్నాయి, వాటర్ అంతా పోతుంది. అలాగా ఎండబెట్టేయాలి మొత్తం మొక్కలన్నీ, కొంచెం ఎండాలన్నమాట. ఎండిన తర్వాత మళ్ళీ వాటరింగ్. ఇదిగో చూడండి చాలా తడిగా ఉంది, ఎందుకంటే వర్షం పడింది కాబట్టి. కానీ డ్రైనేజ్ హోల్స్ ఉండడం వల్ల నీరు నిలవలేదు. అలాగే ఇటువంటి పెద్ద బెడ్స్లో కూడా వాటర్ సైడ్కి వచ్చేటట్టు మనం చూసుకోవాలి. ఇదిగో ఇది ఇలాగ ఇలా సైడ్కి వచ్చేస్తుంది అనమాట నీరు ఇలా పెడితే. అప్పుడు ఏమవుతుందంటే ఈ వర్షం వాటర్ అంతా ఇటువైపుకు వాలు పెట్టడం వల్ల నీరంతా ఇటు వచ్చేస్తుంది. ఆ నీరు మళ్ళీ మనం తర్వాత వేసుకోవచ్చు, లేదా ఎండిపోతుంది కూడా. ఇందులో చాలా విత్తనాలు పెట్టాను నేను, చూసారా, ఇవన్నీ లేచాయి. కాకపోతే వాతావరణం దీనివల్ల తడి తడిగా ఉంది. సో దీన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. నీరు ఎక్కువగా ఉంటే ఈ సైడ్స్ కొద్దిగా ఇలా వంచేస్తే నీరు పోతుంది. అలాగే చూడండి, ప్రతి కుండీలో కూడా చాలా తడిగా ఉంది, కానీ ఎక్కడ నీరు నిలవలేదు. అది మనం చూసుకోవాలి ఎప్పుడు. ఇదిగో ఈ కుండీలో కూడా చూడండి, తడిగా ముద్దగా ఉంది తప్పిస్తే మనకి వాటర్ నిలవలేదు. ఎక్కడైనా వాటర్ కానీ నిలిచిపోయిందంటే ఇంకా మరి ఆ మొక్కలన్నీ పోతాయన్నమాట. ఎప్పుడూ కూడా వర్షాకాలంలో డ్రైనేజ్ హోల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకోవాలి. అలాగే ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఇది లెమన్ గ్రాస్ అనమాట. చూడండి, ఇక్కడ ఒక విధమైన నాచు లాంటిది వస్తుంది, అది కూడా మనం మీద నుంచి తీసేయాలి. ఇదిగో ఇప్పుడు కొంచెం ఎండాలి, ఎండిన తర్వాత తీసేస్తాను. ఇదిగో ఇందులో కూడా చూసారా నాచులాగా వస్తుంది. ఇదిగో ఆ నాచు అనేది ఉండకూడదు, అది కూడా చూసుకోవాలి. అలాగే డ్రైనేజ్ హోల్స్ నాచు లేకుండా అన్నీ ప్రతి మొక్క వర్షం పడిన తర్వాత మనం అబ్జర్వ్ చేయాలి. ఎందుకంటే ఎందులో అయితే ఎక్కువగా నీరు నిలిచిపోతుందో ఆ మొక్కలన్నీ పోతాయి అన్నమాట. అలాగే ఇదిగో ఇక్కడ ఇక్కడ కూడా ఇవి ఏంటంటే గ్రో బ్యాగ్స్ కాబట్టి ఇందులో కూడా ఏమన్నా నీరు నిల్చుందా ఏంటి, అలాగే ఈ గ్రో బ్యాగ్స్కి ఉంటాయి కదా, ఇందులోంచి వాటర్ వస్తుందా లేదా, ఇలాంటివన్నీ మనము చూసుకుంటూ ఉండాలి. లేదంటే మాత్రం మొక్కలు పాడవుతాయి అన్నమాట. అలాగే ప్రతి మొక్క మనము చెక్ చేయాలి వర్షం వచ్చిన తర్వాత. అలాగే చూడండి, ఇంగో పెద్ద మొక్కలు ఇవైతే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వర్షం అయిపోయిన తర్వాత అంతా నేలంతా ఇదంతా మెత్త మెత్తగా ఉంది, కాకపోతే నీరు మాత్రం నిలవకూడదు. ఇప్పుడు చూడండి, ఈ డ్రాగన్ ఫ్రూట్ చెట్టు ఉంది కదా, ఇది ఇగో నీరు ఇందులో ఉంది, ఉండవచ్చు, కానీ ఇందులో మాత్రం నీరు నిలవకూడదు. చూడండి నీరు లేదు, ఇగో ఇందులో నీరు అయితే ఉండకూడదు అనమాట. అలాగా ప్రతి మొక్క మనం చూసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే వర్షాలు పడి బాగా వెలిసిపోయిన తర్వాత మొక్కలలో ఉండే నీరు మొత్తం ఏంటంటే ఇదిగో ఇలాంటి పైప్స్ ఇవన్నీ పెడతాం కదా మనం, లేదా డ్రైనేజ్ హోల్స్, వాటి ద్వారా అందులో ఉండే పోషక తత్వాలు ఏవైతే మనం వేస్తామో అవన్నీ కూడా నీటితో పాటు కొట్టుకుపోతాయి. అప్పుడు మనం ఏం చేయాలి అంటే కొంచెం రోజులు అది ఎండ తగిలిన తర్వాత కొంచెం ఎండిపోయిన తర్వాత చెట్టు మళ్ళీ మనము ఒక గుప్పెడు వర్మీ కంపోస్ట్ కానీ, లేదు అంటే కొంచెం ఎండిన మాగిపోయిన పేడ ఉంటుంది కదా, అదైనా సరే మొక్కలకి వెయ్యాలన్నమాట. వెయ్యకపోతే మొక్కలకి బలం ఉండదు. ఇది చిక్కు అండి. అయితే మొక్కలకి బలం ఉండదు కాబట్టి మనం చాలా జాగ్రత్తగా వర్షం పడిన తర్వాత ఒకటి నీరు లేకుండా ఉన్నదా లేదా అలాంటివన్నీ చూసుకోవాలి. డ్రైనేజ్ హోల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకోవాలి. రెండోది ఏంటంటే మనము మొక్కలన్నింటిలో కూడా మనమేమో వాటికి కావలసిన కొంచెంగా మాన్యూర్ కొద్దిగా వేయాలి. ఎందుకు అంటే వర్షం పడిన ప్రతిసారి కూడా నీటితో పాటు వాటికి ఉండే పోషకతత్వాలు ఏవైతే మనం వేస్తామో ఇవన్నీ కూడా పోతాయి అన్నమాట. సో అది గమనించక మనం ఏమనుకుంటామంటే ఏంటి ఇంత బాగా వర్షం పడినా ఎదగట్లేదు మొక్కలు అని మనం అనుకుంటాం, కానీ అది కాదు. ఇదిగో ఇదిగో ఇది కూడా చూడండి, ఇప్పుడు ఏమైందంటే మొత్తం నీరు ఎక్కువైపోయింది చెట్టు. నీరు ఎక్కువైపోవడం వల్ల వర్షాలకి మొత్తం పండిపోయిన ఆకులు అయిపోయాయి. దీనికి ఏం చేసాను, డ్రైనేజ్ హోల్ ఎక్కడో దెబ్బతింది, దీన్ని మొత్తం డ్రైనేజ్ హోల్ క్లీన్ చేస్తే ఇప్పుడు మళ్ళీ కొత్తగా చిగుళ్ళు పెట్టింది. కానీ దీనికి మాన్యూర్ ఇంకా వెయ్యాలి, వెయ్యలేదు నేను. కొంచెం ఎండ బాగా వచ్చాక అంతా ఎండాక మళ్ళీ వాటరింగ్ చేసి అప్పుడు మాన్యూర్ వేస్తాను.
మీకు అందరికీ తెలుసు కదా, మాన్యూర్ ఎప్పుడు వేసినా కూడా డైరెక్ట్గా మనము మొక్కలకి వేయకూడదు. ఎప్పుడూ కూడా ఫస్ట్ వాటరింగ్ బాగా చేసి ఆ తర్వాత మొక్కలకి మనము మాన్యూరు వేయాలన్నమాట. ఏది వేసినా మేబీ వెన్యూ వెర్మీ కంపోస్ట్ కావచ్చు, లేదు ఎండిన ఆవు పేడ కానీ, లేదా గేదెల గెత్తం కానీ, ఏదైనా ఏది వేసినా కూడా మనము ఎండ బాగా ఉన్నప్పుడు కాకుండా సాయంత్రం పూట ఎండ తగ్గాక సాయంత్రం మనం ఏం చేయాలంటే వాటరింగ్ బాగా చేసి అప్పుడు దానికి మనము వేయాలన్నమాట. మాన్యూరు వేయాలి. వేసి మళ్ళీ కొంచెం మీద నుంచి వాటరింగ్ చేయాలి. ఎందుకంటే చలవ కోసం అనమాట. చలవ అంటే మాన్యూర్ వేయంగానే మొక్కలకి ఏమవుతుందంటే బాగా వేడి చేరుతుంది మొక్కల్లో. ఆ వేడి మొక్కకి తగిలి మొక్క వేళ్ళు పాడవడానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే బాగా వాటరింగ్ చేసి మొక్కని కూల్ చేసాక సాయంత్రం పూట్లంట ఏ మాన్యూర్ అయినా వేసి మళ్ళీ కొద్దిగా నీళ్లు జల్లాలి మీద నుంచి. సో ఈ విధమైన చిన్న చిన్న జాగ్రత్తలు మనం తీసుకుంటే మన మిద్దె తోట చాలా నీట్గా ఉంటుంది. అలాగే కొంచెం మనకు కావాల్సినవి ఏవైనా సరే ఆకుకూరలు, పువ్వులు పూజకి, లేదు అంటే డెకరేషన్కి చిన్న చిన్నవి ఏవో పెద్ద పెద్ద మొత్తాల్లో కాకపోయినా చిన్న చిన్న ఇదిగో చూడండి పాలకూర, ఇది అలా కోస్తున్న కొద్దీ వస్తూనే ఉంటుంది పాలకూర. అలాగే ఆకుకూరలు ఈ మధ్యన అంతా క్లీన్ చేసి తీసాను, మళ్ళీ వేసాను. సో విత్తనాలు అన్నీ ఇందులో అన్నీ అవుతున్నాయి. మళ్ళీ మళ్ళీ విత్తనాలు చిన్న చిన్నవి మొలకలు వచ్చాయి, ఇవన్నీ రెడీ అవుతాయి. కానీ మళ్ళీ వర్షం పడుతూనే ఉంటుంది, ఎందుకంటే ఇది వర్షాకాలం కాబట్టి మనం వీటిలో మాన్యూర్ ఎప్పటికప్పుడు వేసుకుంటూ ఉండాలండి. ఈ చిన్న చిన్న టిప్స్ మనం కానీ పాటిస్తే చాలా బాగా మన మొక్కలు ఉంటాయి. ఇదిగో రెయిన్ లిల్లీస్, వర్షం పడిందంటే రెయిన్ లిల్లీ మొగ్గలు వాటంతటవే వచ్చేస్తాయి. చూడండి ప్రకృతి ఎంత సహజ సిద్ధమైనవి అనమాట. మనం ఏం చేయక్కర్లే, దాని టైం వచ్చినప్పుడు అవి పూస్తాయి అన్నమాట. కాకపోతే మనం వాటికి కాస్త కావలసిన మాన్యూరు అలాంటివన్నీ ఇచ్చి జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. అలాగే వర్షాకాలంలో మరొక పెద్ద ప్రాబ్లం ఏంటంటే గడ్డి. ఎక్కడ పడితే అక్కడ గడ్డి లేచిపోతుంది. నేను ఇంతకుముందు వీడియోలో ఊరు నుంచి వచ్చేటప్పటికి చూసారా ఎంత గడ్డి లేచిందో అని అన్నాను. రోజు మనం ఏం చేయాలంటే ప్రతిరోజు మొక్కలకి మనం నీళ్లు పెట్టేటప్పుడు లేదా సాయంత్రం పూట ఒకవేళ అలా వచ్చినప్పుడు ఏం చేయాలి, ఏ కుండీలో గడ్డి ఉన్నా కూడా వెంటనే అప్పటికప్పుడే తీసేయాలి. తీయకపోతే ఏమవుతుందంటే అది అలా మ్యాట్ అయిపోయి బోల్డ్ పని అవుతుంది. ఎందుకంటే నేను వర్కింగ్ ఉమెన్ కాబట్టి నేను అసలు రోజంతా కూడా ఉద్యోగం ఉంది కాబట్టి నేను వెళ్ళిపోతాను డ్యూటీకి. వెళ్ళిపోయి మళ్ళీ సాయంత్రం వచ్చి ఈ గార్డెన్ని మెయింటైన్ చేయడానికి నేను ఇటువంటి చిన్న చిన్న టిప్స్ కానీ పాటించకపోతే చాలా కష్టం అవుతుంది. ఈవెన్ హోమ్ మేకర్స్ కూడా, వాళ్ళు కూడా ఇంట్లో చాలా పనులు ఉంటాయి. పిల్లల్ని తవల్చాలి, మళ్ళీ క్యారేజీలు కట్టాలి, అలాగే ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి, ఈ పనులన్నీ ఉంటాయి వాళ్ళకు కూడా. కాబట్టి వాళ్ళకి కానీ ఇలాంటి మిద్దె తోట మీద ఇంట్రెస్ట్ ఉండే మాట అయితే నేను చెప్పేది ఏంటంటే, ఎప్పటికప్పుడు గడ్డి తీసేస్తూ ఉండండి, ఎప్పటికప్పుడు చీపురు వేసి నీట్గా తుడిచేసుకుంటూ ఉండండి. ఈ తుడుచుకుంటూ ఉంటే చాలా చక్కగా మన మిద్దె తోట ఉంటుంది. అలాగే మనం మిద్దె తోట వేసాం కదా అని రేపు పొద్దున మన పిల్లలు మనల్ని తిట్టుకోకూడదు. ఎందుకంటే మేడంతా పాడు చేసేసావు అని మన పిల్లలు అనుకోకుండా మనం ఏం చేయాలంటే ఎప్పటికప్పుడు నీట్గా, అలాగే ప్రతీది స్టాండ్ మీదే పెట్టాలి, నేల మీద పెట్టకూడదు. నేనైతే అవే పాటిస్తూ ఉంటాను. స్టాండ్ మీద పెట్టడం వల్ల ఏంటవుతుందంటే ఏ మాత్రం మట్టి కానీ నీరు కానీ ఏదైనా ఉన్నా కింద పడిపోయి అది మొత్తం వెళ్ళిపోతుంది అనమాట. ఎలాగో వాలు ఉంటుంది కదా మేడకి, కాబట్టి వెళ్ళిపోతుంది. సో ఇటువంటివన్నీ కూడా చేసుకుంటే, ఇదిగో చూడండి మా మిద్దె తోట చిన్నదే కానీ చాలా చక్కగా అన్నీ ఉండి నీట్గా ఉంటుంది. ఎందుకంటే దాని వెనకాతల ఎంతో కృషి ఉంది. నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాను. మీరు కూడా అలాగే చక్కగా పెంచుకోవచ్చు. ఎవరైనా పెద్ద మిద్దె తోట ఇంట్రెస్ట్ ఉండాలి తప్పించి ఏమైనా మనం పండించుకోవచ్చు. అయితే మన ఇంటికి కావాల్సినవి మాత్రమే మనం వేసుకుంటే నీట్గా సరిపోతాయి. నేనైతే ఏ మొక్కలు పడితే ఆ మొక్కలు వెయ్యను. నాకు అవసరమైనవి, మా ఇంటికి అవసరమైనవి మాత్రమే నేను వేస్తాను. ఎందుకంటే స్థలం తక్కువ, అలాగే ఒక మొక్క వేసాము అంటే ఆ మొక్కని బతికించడం కోసం ఎంతో కృషి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం పాటిస్తే మన మిద్దె తోట అన్ని కాలాలలో, సమ్మర్ సీజన్లో నేను చూపించాను మీకు కదా ఎంత బాగుందో, అలాగే ఇది ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి ఇంకా బాగుంటాయి. ఎందుకంటే ప్రకృతి సిద్ధమైన వాటర్ పడుతుంది కాబట్టి ఆ వాటర్ని యూజ్ చేసుకుని మన మొక్కలన్నీ కూడా చాలా నీట్గా ఉంటాయండి. Thank you very much. మీకు ఈ టిప్స్ పనికొస్తాయని నేను అనుకుంటున్నాను. ఇదండి మా మిద్దె తోట ఓవరాల్ లుక్ అనమాట. Thank you very much. నమస్తే అండి. మీ పద్మలత కొఠి.